అమెరికాలో చదువుతున్న విద్యార్థులకు సంబంధించి ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఎన్ని రకాల మార్పులు తీసుకొచ్చింది, ఎలాంటి కొత్త రూల్స్ ని అమలు చేస్తున్నారు? అమెరికాలో విద్యార్థులు పడుతున్న కష్టాలపై మా ప్రతినిధి వివరిస్తారు.
ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ రోజుకొక రూల్స్తోని అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్న క్రమంలో ఇప్పటికే గత కొన్ని నెలల నుంచి కూడా ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి సంబంధించి రోజుకొక డెసిషన్స్తోని ఒకసారి అడ్మినిస్ట్రేషన్, మరొకసారి ఎవరైతే స్టూడెంట్ వైలేషన్స్ చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ సంబంధించి కూడా సెవీస్ని టర్మినేట్ చేస్తున్నట్టు రకరకాల రీజన్స్తోని ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ఎక్కడ దొరుకుతారా అని చెప్పి ఎదురు చూస్తున్న క్రమంలో ఏ ఒక్క చిన్న రీజన్ దొరికినా కూడా వాళ్ళందరినీ కూడా వీసా క్యాన్సిల్ చేస్తున్నట్టుగా ప్రతి ఒక్కటి కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులకు సంబంధించి ముఖ్యంగా ట్రంప్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి ఎగెనెస్ట్గా ఎవరైతే ప్రొటెస్ట్లలో పాల్గొంటారో ముఖ్యంగా అలాంటి వాళ్ళందరూ కూడా జీసీ అయినా సరే వాళ్ళందరినీ కూడా తమ కంట్రీకి తిరిగి పంపించే విధంగా అన్నీ కూడా ఇక్కడ జరుగుతున్నాయి. ఇప్పటికే దాదాపు ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి సంబంధించి కేసెస్ అన్నీ కూడా చాలా ఫైల్ అయ్యాయనే చెప్పుకోవచ్చు. చాలామంది వీసాలు కూడా రద్దు చేసినట్టు ఇప్పటికే అఫీషియల్గా కూడా ఇక్కడున్న గవర్నమెంట్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. తమన్నీ కూడా చేస్తున్నప్పటికీ కూడా ఇప్పటికే ఎవరైతే ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్కి ఎగెనెస్ట్గా అంటే చిన్న ట్రాఫిక్ రూల్ని ఉల్లంఘించినా, లేదంటే డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికినా, లేదంటే ఇతరత్ర కారణాలు ఏవి ఉన్నా కూడా వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని తమ సెవీస్ని క్యాన్సిల్ చేయడము, వీసాని క్యాన్సిల్ చేయడం జరిగింది. అయితే ఈ కౌంట్లో కనుక మనం చూస్తే దాదాపు 50%కి పైగా కూడా మన ఇండియన్ స్టూడెంట్స్ ఉన్నారనే చెప్పుకోవచ్చు. వాళ్ళందరూ కూడా కొంతమంది కోర్టులను కూడా ఆశ్రయించడం జరిగింది. కోర్టు కూడా ఇవన్నిటిని కూడా కాస్త, ఎందుకంటే ఇవన్నీ కూడా ట్రాఫిక్ వైలేషన్ కానీ మిగతా అన్ని వార్నింగ్ వైజ్గా ఉంటాయి కాబట్టి వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా తమ సెవీస్ని రీయాక్టివేట్ కూడా చేసిన కొంతమంది స్టూడెంట్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ ఇప్పుడు ముఖ్యంగా సెవీస్కి సంబంధించే కాకుండా ఎవరైతే అమెరికాకు విద్య అభ్యసించడానికి వస్తూ ఉంటారో ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి సంబంధించి వరల్డ్ వైడ్గా కూడా వాటన్నిటిని వీసా అపాయింట్మెంట్స్ అన్నిటిని కూడా ఇప్పుడు అలో చేయకూడదు, వాటన్నిటిని కూడా తాత్కాలికంగా నిలిపివేయాలి. మళ్ళీ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దానికి అనుకూలంగా ఎంబసీస్ అన్ని కూడా పనిచేయాలని ఒక రూల్ని కూడా పాస్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఒకవైపు టెర్రరిస్ట్ అటాక్లు అని చెప్పి, మరొక వైపు గ్రేట్ అమెరికా మేక్ అగైన్ అని చెప్పి ఒక నినాదంతోనే ట్రంప్కు ముందుకు వెళ్తూ రకరకాల నిర్ణయాలన్నీ కూడా తీసుకుంటున్నారు. సో ఓవరాల్గా చూసుకుంటే ట్రంప్కి ఎగెనెస్ట్గా ఏ యాక్టివిటీ జరిగినా కూడా వారందరి వీసాలు రద్దు చేసే విధంగా ఇక్కడ చాలా స్పష్టంగా కనబడుతోంది. ఒకటే ధ్యేయంగా కూడా ట్రంప్ ముందుకు వెళ్తున్నాడు. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో వీసా క్యాన్సిలేషన్స్ కానీ, లేదంటే ఏదైతే మిగతా హార్వర్డ్ లాంటి పెద్ద పెద్ద యూనివర్సిటీస్ అన్నీ కూడా ప్రొటెస్ట్లకు సంబంధించి ట్రంప్ అడ్మినిస్ట్రేషన్కి వ్యతిరేకంగా వెళ్తూ ఉన్నాయో వాటన్నిటిని కూడా క్యాన్సిల్ చేస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కోర్టులను ఆశ్రయించిన వారు ఖచ్చితంగా ట్రంప్ ఏదైతే నిర్ణయాలు తీసుకుంటారో వాటన్నిటిని కూడా తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా అమెరికాలో ఏవైతే జరుగుతూ ఉన్నాయో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఆచితూచి వ్యవహరించాల్సిన పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. Sweet USA.